హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఆరవ రోజు మనకి అమ్మవారు లలిత త్రిపుర సుందరి దేవి రూపంలో దర్శనమిస్తారు. రవ్వ kesari
తయారు చేసుకునే విధానం: ఒక ప్యాన్ తీసుకొని అందులో టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని టూ త్రీ బాదం, జీడిపప్పు, కిస్మిస్ ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇదే నెయ్యిలో వన్ కప్పు ఉప్మా రవ్వని తీసుకుంటున్నాను. వన్ కప్పు ఉప్మా రవ్వని వేసుకొని బాగా వేయించుకోవాలండి. ఇలా వేయించడం ద్వారా ravva kesari చాలా బాగుంటుందండి. నెయ్యే కాకుండా మీరు ఆయిల్ కూడా వేసుకోవచ్చండి. నేను మాత్రం నెయ్యి తీసుకున్నాను. రవ్వని బాగా వేంపిన తర్వాత ఇందులో వేరే బౌల్ తీసుకొని అందులో వాటర్ మరిగించుకుందామండి. ఒక కప్పు ఉప్మాకి త్రీ కప్స్ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఈ వాటర్ కొద్దిగా మరగనిచ్చి ఇందులో ఫుడ్ కలర్ యాడ్ చేసుకుంటున్నానండి. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. నేను కలర్ కోసం ఆరెంజ్ కలర్ని ఫుడ్ కలర్ వేస్తున్నానండి. వేసుకొని బాగా కలపాలండి. వాటర్ని మరిగించుకొని వేంపుకున్న రవ్వలో వేసుకోవాలండి. మనకి రవ్వ చాలా బాగా వేగిందండి. ఇందులో వాటర్ని యాడ్ చేసుకుందాం. మగ్గించిన వాటర్ని యాడ్ చేస్తున్నానండి నేను. ఇది ఉండలుండలు కాకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలపాలండి. కంటిన్యూ కలపడం ద్వారా రవ్వ అనేది చిక్కపడదు. ఒక కప్పు రవ్వకి నేను one and half cup sugar add చేస్తున్నాను. షుగర్ వేసి కూడా చాలా బాగా కలపాలండి. దీంట్లోనే కొద్దిగా నెయ్యి వేసుకోవాలండి. వేసుకొని కలుపుతూనే ఉండాలండి. నేను చెప్పిన ఈ కొలతలతోని మీరు చేస్తే సేమ్ గుడిలో ప్రసాదం లాగే ఉంటుందండి టేస్ట్. దీన్ని sweet రూపంలోనైనా తీసుకోవచ్చు, గుడిలో ప్రసాదం లాగైనా తీసుకోవచ్చండి. అందులో కొద్దిగా యాలకుల పొడి వేసుకొని బాగా కలపాలండి. తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకొని కలుపుతూ ఉండాలండి. అంతేనండి, ఎంతో easy and simple tasty recipe మీకోసం రెడీ అండి. ఇలా చేస్తే పర్ఫెక్ట్గా చాలా బాగా టేస్టీగా ఉంటుందండి. Please do subscribe my channel.